సౌత్ సినీ ఇండస్ట్రీ కొందరికి అవకాశాల పంట అనే చెప్పుకోవచ్చు. నార్త్లో చిన్న చిన్న సినిమాల్లో నటించిన వారు కూడా దక్షిణాదిన వచ్చి బంపర్ ఆఫర్స్ కొట్టేశారు. బెంగాలీ, హిందీ సినిమాలో నటించిన నటుడు అబ్బాస్ సౌత్ ఇండస్ట్రీకి చెందిన కాదల్ దేశంలో నటించి బాగా ఫేమస్ అయ్యారు. ఆ తర్వాత పలు సినిమాల్లో నటించి గుర్తింపు తెచ్చుకున్నారు. కానీ ప్రస్తుతం ఆయన సినిమాలను వీడి జర్మనీలో నివసిస్తున్నారు. ఇటీవల ఆయన కుమారుణ్ణి పరిచయం చేస్తూ ఆసక్తికర విషయాన్ని కూడా చెప్పారు. ఇందుకే అబ్బాస్ కుమారుడి ఫోటోలు ఇప్పుడు పెను వైరల్ అవుతున్నాయి. పంతొమ్మిది వందల తొంభై ఆరులో రిలీజ్ అయిన ప్రేమదేశం ఒక సంచలనమనే చెప్పొచ్చు ఈ సినిమా. ఈ సినిమాను చూసి యూత్ బాగా ఎంజాయ్ చేశారు, బాగా ఆయన్ని లైక్ చేశారు కూడా. ఇందులో వినీత్, అబ్బాస్ ఇద్దరు హీరోలు నటించారు. వీరిలో అబ్బాస్ విపరీతంగా ఫేమస్ అయ్యాడు. అతని క్రాఫ్ట్ స్టైల్ అందరికీ నచ్చడంతో హెయిర్ సీలూన్లలో అబ్బాస్ కటింగ్ చేయమని కోరేవారు అప్పట్లో. ఫస్ట్ మూవీతోనే బెస్ట్ యాక్టర్ అనిపించుకున్నాడు అబ్బాస్. ఆ తర్వాత ఎన్నో సినీ అవకాశాలు వచ్చాయి. అయితే ప్రేమదేశం తర్వాత నటించిన సినిమాల్లో అబ్బాస్కి ఏ ఒక్కటి సరైన గుర్తింపు ఇవ్వలేదు. సినిమాలు తగ్గడంతో జర్మనీకి వెళ్ళి టాక్సీ డ్రైవర్గా పెట్రోల్ బంకుల్లో కూడా పనిచేశాడు. తర్వాత సాఫ్ట్వేర్ ఉద్యోగంలో చేరాడు. ప్రస్తుతం మోటివేషనల్ స్పీకర్గా పనిచేస్తున్నారు ఆయన. ఫారెన్ వెళ్ళిన తర్వాత అబ్బాస్ ఫ్యాషన్ డిజైనర్ ఎరామ్ అలీని వివాహం చేసుకున్నారు. వీరికి ఎమీరా, ఐమాన్ అనే ఇద్దరు సంతానం. అబ్బాస్ తన ఫ్యామిలీకి సంబంధించిన ఫోటోని తాజాగా రిలీజ్ చేశారు. ఇందులో అబ్బాస్ భార్య, కూతురుతో పాటు కుమారుడు కూడా ఉన్నారు. కుమారుడు అయామ్ అచ్చం తండ్రిలాగానే ఉన్నాడని అందరూ అంటున్నారు. కూతురు కూడా ఎంతో అందంగా కనిపిస్తోంది. వీరు సోషల్ మీడియాకు దూరంగా ఉంటున్నారు. అబ్బాస్ కొడుకును చూసి అందరూ కూడా సినిమాల్లోకి వస్తే బాగుంటుందని కూడా కామెంట్లు పెడుతున్నారు. సౌత్ సినీ ఇండస్ట్రీ కొందరికి అవకాశాల పంట అనే చెప్పుకోవచ్చు. నార్త్లో చిన్న చిన్న సినిమాల్లో నటించిన వారు కూడా దక్షిణాదిన వచ్చి బంపర్ ఆఫర్స్ కొట్టేశారు. బెంగాలీ, హిందీ సినిమాలో నటించిన నటుడు అబ్బాస్ సౌత్ ఇండస్ట్రీకి చెందిన కాదల్ దేశంలో నటించి బాగా ఫేమస్ అయ్యారు. ఆ తర్వాత పలు సినిమాల్లో నటించి గుర్తింపు తెచ్చుకున్నారు. కానీ ప్రస్తుతం ఆయన సినిమాలను వీడి జర్మనీలో నివసిస్తున్నారు. ఇటీవల ఆయన కుమారుణ్ణి పరిచయం చేస్తూ ఆసక్తికర విషయాన్ని కూడా చెప్పారు. ఇందుకే అబ్బాస్ కుమారుడి ఫోటోలు ఇప్పుడు పెను వైరల్ అవుతున్నాయి. పంతొమ్మిది వందల తొంభై ఆరులో రిలీజ్ అయిన ప్రేమదేశం ఒక సంచలనమనే చెప్పొచ్చు ఈ సినిమా. ఈ సినిమాను చూసి యూత్ బాగా ఎంజాయ్ చేశారు, బాగా ఆయన్ని లైక్ చేశారు కూడా. ఇందులో వినీత్, అబ్బాస్ ఇద్దరు హీరోలు నటించారు. వీరిలో అబ్బాస్ విపరీతంగా ఫేమస్ అయ్యాడు. అతని క్రాఫ్ట్ స్టైల్ అందరికీ నచ్చడంతో హెయిర్ సీలూన్లలో అబ్బాస్ కటింగ్ చేయమని కోరేవారు అప్పట్లో.